కన్నీరు
అవన్నీ బేకార మాటలు వద్దు కానీ ఉన్న మాట చెప్పు. అవి కులాలు, ఏ కులాల నుంచి మతాలు వచ్చేది వేరే వచ్చాయి. ఇప్ప ఇప్ప చూడు, టూర్ రోడ్లో పెడతా అంట పోలీస్ స్టేషన్లో.
కులాల కులాల మతం అమ్మ అలా అది దానికి ఉండేది అదే తోలు, మనకు ఉండేది అదే తోలు.
ఇద్దరికి ముందర చూస్తే వెనక వస్తా అంట.
ఏ సపరేట్గా ఇంకేం లేదు.
పటానా కాదు, ఎందుకు నన్ను ఎందుకు గెలుపుతాను?
అయితే నువ్వు లంబాడి అంటావా బాలుని?
నేను లంబాడి అన్నానా? నేను లంబాడి అన్నానా? అవునా అన్నానా?
ఆ మనిషి అన్నాడు నీకు,
అన్నానా అంట, అన్నానా అంట.
నన్నన్నా నువ్వు అంటావు, ఆ మనిషి లంబాడి అన్నాడు.
మళ్ళీ వాళ్ళకి రాతలు లేవంట. ఏ రాతలు అవి? అమ్మ బుక్కులు రాతలా, అమ్మ ఆస్తుల బుక్కులు రాతలా? రాతలు ఏమంట?
ఏమో అడుగు బా.
కులాలకు చూసేది ఆయుసు, జీవం కూడా అదే కదా. రాతలేంటి? జీవం పోతే దీని రాతలు ఉంటాయి శరీరానికి.
సర్లే దమ్ము కొట్టు, అది అయిపోతుంది, చేయగలుగుతుంది.
నమ్మాలి అంటే అది
అదే అర్థమవుతుందా? చికాలు అని అర్థం అని చెప్తాను
నీకు అర్థమైందా లేదు నీకు? అది
నేను. అంటే ఏ కులం సాధన లేదు, ఏ మతం సాధన లేదు.
ఏడా కానీ మనకి ఎందుకు
అలా చెప్పేది నువ్వురా బేకాలు అనుకున్నా అని చెప్తాను అట్లా.
అది దానికి ఉండేది అదే తోలు, మనకు ఉండేది అదే తోలు.
అమ్మకానికి అమ్మాయి కదా అందరూ లేదు. జీవం అంటే అందరూ ఒకటే కదా. అమ్మకు జీవం, నాన్నకు జీవం. ముందు మగబిడ్డ కడతావు, తర్వాత ఆడబిడ్డ కడతాం లేదు. జీవం సాధన లేదా? ఆడబిడ్డ కాదు, మగబిడ్డ సాధన లేదా?
ఏమంటే పట్టి ఉంది ఎంత ఇది మంచి అని అంటాం అంతే.
సరే అదే నిజే.
ఏం నమ్మ పువ్వు
అమ్మ పూకోలేదు, ఆడి పూకు లేదు. కానీ ఇనాం ఇచ్చిందా సీఎం ఇలాంటి
ఏమి ఇంకా ఇల్లు ఇంకా ఇంకా ఇల్లు లేదు ఇంకా
నేను అడుగుతున్నా.
ఇప్పుడు ఏం లేదు, తాహిరాత్లాగే ఇచ్చేది. ఇప్పుడు తాహిరాత్ మొదలు కాదు.
అంటే 4 రోజులు ఉన్నాక రంజాన్ ఇస్తారా?
తాహిరాత్ అంటే ఇప్పటి నుంచి రంజాన్ లోపల మా ఈ గ్యాప్లో ఇస్తారు.
రోజులు అంటే 4 రోజులు అన్నా రంజాన్, 4 రోజులు రంజాన్ ఇచ్చిందా?
10 రోజులు గ్యాపు.
అట్లా కాదు, అర్ధరాత్రి అన్నప్పుడు పిలుస్తాడు.
సత్యరాత్రి శనిరాత్రి 4 రాత్రులు ఒకటే నయమే. అలా మనం పెట్టుకుంటే ఇవన్నీ ఏది పెద్దోడు చిన్నోడు నడిపోడు అని, పెద్దోడు తర్వాత ఇంకొకడు నడిపోడు, తర్వాత చిన్నోడు, తర్వాత రాత్రి నాలుగోడు అని మనం పెట్టుకుంటే ఒకటే రాత్రే కదా.
అది ఏమన్నా కానీ నన్నే పోయి లంబాడి అని ఎందుకు అన్నాడు? అది కావాలి నాకు.
ఒరిజినల్ హాస్పిటల్ లాగినామా?
ఏమో అడుగు బా మంచికి.
ఓ.
ఆడ పోతే పోతేలే, ఆడ పోతే పోతే ఏమన్నాడు తెలుసా? లంబాడి అన్నాడు. నన్నే పోయి అని నేను పిలిచిన.
దాని చల్లని లాగినామా? దేవుడు చల్లని ఇచ్చామా? దేవుడు చల్లని ఇచ్చామా? అలా కూడా విషయాలు పోను గోపాల్
ఏ.
జపాన్ పోయిందాట మన
ఇప్పుడు నన్నే పోయి లంబాడి అని ఎందుకన్నాడు బా?
లంబాడి కూర్చున్నాడు.
ఎందుకన్నాడు అడుగు.
తాడబోతాను బిడ్డలు తింటారా వీడికి చదివికి పప్పులు పడతారా? ఏం సాధంగా నువ్వు ఇవన్నీ చెప్తా పది.